రాష్ట్రంలో ప్రజల్లో ఉన్న మహిళలందరూ కూడా ఒక రకంగా కోపదృప్తులై ఉన్నారు ఆ కోపం మీద వీళ్ళందరూ కూడా ఒక నిరసన తెలియజేయడానికి శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి ప్రకార్డులు పట్టుకుని అతని వేకి అడ్డుగా కూడా కాకుండా ఒక సైడ్ నుంచోని ఈ బ్లాక్ బెలూన్స్ అదేవిధంగా ఒక ప్లకార్డ్స్ పట్టుకొని గో జగన్ అని చెప్పి నినాదాలు ఇవ్వడం జరిగింది అక్కడ అతనికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమోనని చెప్పి మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది మేము అక్కడ కూడా మేము పెట్టుకోవడం జరిగింది ఎందుకనంటే మళ్ళీ అతగాడు వెళ్తున్న సమయంలో వీళ్ళేదైనా కొంచెం ముందుకు వచ్చినా కూడా ఇబ్బందులు కలుగుతాయని ఉద్దేశంతో వాళ్ళు మాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే వాళ్ళు శాంతియుతంగా చేస్తున్న సందర్భం జగన్మోహన్ రెడ్డి మూవ్ అయిపోయిన తర్వాత తిరిగి వెనకాతులన్న వైసీపీ గూండాలు ఆ లేడీస్ అందరి మీద కూడా చెప్పులు ఇసిరటం రాళ్ళు ఇసిరటం కర్రలు నోటికి నోటికొచ్చినట్టు నీచాతి నీచంగా మాట్లాడటం నిజంగా ఎటువైపు పిలిపోతుంది ఇది వాళ్ళ మీద వాళ్ళ చేతికి పట్టుకొచ్చిన రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద దాడి చేసే సందర్భం మనం చూస్తా ఉంటే అందులోని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కానిస్టేబుల్ ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ కూడా గాయపట్టడం జరిగింది అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే ఆడవాళ్ళని అవమానించడం తిరిగి మేము ఏదైనా మాట్లాడితే మా మీద దాడి చేయటం ఇది ఈ రోజు జరుగుతున్న సందర్భం కాదు రాష్ట్రంలో జరుగుతున్న సందర్భం కాదు వాళ్ళ ఇంటిలో కూడా జరుగుతున్న సందర్భం దీన్ని కూడా నిన్న మొన్న కలిపి వైఎస్ఆర్ లో ఉన్న కొంతమంది నాయకులు బయటకు వచ్చి సమర్థించుకోవడం చూస్తా ఉంటే అసలు ఇలాంటి వాళ్ళు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించారు రా భగవంతుడా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు ఎందుకంటే ఈ రోజు మొన్న రీసెంట్ గా చూస్తే అమరావతి మహిళా రైతుల గురించే కాదు రాష్ట్రంలో ఉన్న మహిళలందరి గురించి రాజధాని గురించి కూడా చాలా ఇబ్బంది పదాలను ఉపయోగించినందుకు సాక్షాత్తు నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా సుమోటాగా తీసుకుని డీజీపీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది మేము ప్రత్యేకంగా దీని మీద ఒక సపరేట్ గా ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టాం ఉమెన్ కమిషన్ కూడా దీని మీద సీరియస్ గా తీసుకుని ఆఖరికి సజ్జల గారి మీద కూడా ఈ రోజు నోటీస్ ఇచ్చే పరిస్థితి కనిపించింది బయటకొచ్చి అరే తప్పు అయిపోయింది తప్పు చేశారన్న పదము క్షమించమని చెప్పడం పక్కన పెడితే ఇదే సజ్జల బయటకు వచ్చి వాళ్ళు రాక్షసులు పిశాచులు సంకరజాతులు అని చెప్పేసి మహిళల గురించి అంత నీచంగా మాట్లాడితే అని నాకు అర్థం కాని ఏంటంటే ఆ మహిళలలో మీ భార్యలు ఉన్నారు మీ ఆడబిడ్డలు ఉన్నారు మీ ఉన్నారు మీ అక్కలున్నారు అమ్మలున్నారు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడటం అర్థం కాదు ఈ రోజు కంపల్సరీగా వస్తారండి సాక్షి ఆఫీసులు ముట్టడించారండి నేను ఇప్పటికీ మొన్న నిన్న ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు ఆ రోజుల్లో బట్టాభి గారు ఒక పదం ఉపయోగించారు ఐ థింక్ బోస్ డీకా పదం ఉపయోగించారు బోస్ డీకే పదం ఉపయోగించినందుకే మీ మీ కార్యకర్తలకి బీపీలు రేజ్ అయ్యి మా ఆఫీసులు పగలగొట్టారని చెప్పేసి మా కేంద్ర కార్యాలయం పగలగొట్టామని చెప్పి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు ఈ రోజు ఆడబిడల ఆత్మాభిమానం అండి ఉన్న మహిళల తాలూకా ఆత్మాభిమానం ఉన్న మహిళల తాలూకా ఆత్మ గౌరవాన్ని కించపరిచేటట్టుగా ఎవడో ఒకడు సాక్షి ఛానల్లో కూర్చొని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా మా శ్రేణులు ఎన్డీఏ కూటమి సభ్యులు చాలా మంచోళ్ళు కాబట్టి శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నాం శాంతియుతంగా క్షమాపణలు కోరుతున్నాం దానికి ఈ రోజు వీళ్ళు చెప్పులు ఇసరడం రాళ్ళు ఇసరడం దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా దాడి చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది అంటే శాంతి భద్రతలు విజ్ఞాన విఘాతం కలిగించి ఏదో రకంగా అతను సర్వే అవ్వాలి అన్న కాన్సెప్ట్ లో చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటారు మా గౌరవ సీఎం గారు పొలిటికల్ అంటే ఒక నేరస్తుడు పొలిటికల్ ముసుగులో ఉంటే ఎలాంటి పనులు చేస్తాడో అలాంటి పనులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేశాడు ఇప్పుడు కూడా అదే యాటిట్యూడ్ తో అతను చేస్తున్నాడన్న సంగతి మేము ఏమన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారిని భారతి రెడ్డి గారిని క్షమాపణ చెప్పమన్నాం సాక్షి ఛానల్లోనే క్షమాపణ అడగమని చెప్పాం ఆ క్షమాపణ అడగకపోవడం పక్కన పెట్టి మళ్ళా తిరిగి వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడం చూస్తా ఉంటే నిజంగా ఒక్కొక్కసారి పొలిటికల్ ఎథిక్స్ సెట్ అయి కూడా అర్థం కావట్లే దీని ప్రజలందరూ గమనిస్తున్నారు దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం ఎవరైతే రాళ్ళు దాడిలోని అదేవిధంగా ఆడవాళ్ళ మీద చెప్పులు ఇసిరి వాళ్ళందరి మీద కూడా కొంచెం చాలా అంటే వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళ మీద కూడా చర్యలుంటాయి